నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21st August 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai క్రెటా 1.4 E plus, 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 95,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ముంగట టైర్లు 60-70% ఉన్నాయి. వెనకాల టైర్లు 40-50% ఉన్నాయి స్టెప్నీతో సహా. మాన్యువల్, డీజిల్, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ABS, four power windows, power steering ఉంటుంది. లోపల touch screen company music system ఉంది. బండికి మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఫెండర్లు టచ్ అప్ ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు అయితే ఏ పీస్ రిప్లేస్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 18 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 95,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. లోపల ఇంటీరియర్ సీట్ కవర్ డ్యామేజ్ ఉన్నాయి. సీట్ కవర్లు వేయించుకోవాలి. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. White colour, manual transmission, డీజిల్ బండి. లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. 1.4 E plus, front position original ఉంది. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పానలు పెట్టలే. ఫెండర్కి మాత్రం పానలు పెట్టిర్రు. ఫెండర్లు టచ్ అప్ అయినాయి. Right side chassis okay, right side apron okay. Right side ఫెండర్లకు కూడా పాన పెట్టిరు సార్. బానట్కి అయితే పాన పెట్టలేరు. బానట్ పైన ఇక్కడ ఒక చిన్న గీత డెంట్ ఉంది. ఇక్కడ ఒక చిన్న గీతలు ఉన్నాయి. బానట్ వేసి 95,000 జెన్యున్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. Hyundai క్రెటా 1.4 E plus, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Manual transmission, driver seat cover damage ఉంది. కో డ్రైవర్, ఇంటీరియర్ మిగతా అంత ఓకే. ఆ సీట్ కవర్, మొత్తం సీట్ కవర్ మార్చుకుంటే సరిపోద్ది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఈ డోర్ ఇక్కడ టచ్అప్ అయింది. మీకు పెయింట్ ఇటుకెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ కూడా రిప్లేస్ లేదు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 50% లోపే ఉంది. బండికి రివర్స్ కెమెరా ఉంది. రియర్ సెన్సార్స్ రాలే. Hyundai క్రెటా 1.4 E plus, manual transmission, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీలో ఈ బండికి మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. చాలామంది లోన్ రాదని మొత్తుకుంటున్నా కూడా మళ్ళీ లోన్ ఎంత వస్తుంది అని అడుగుతుర్రు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి బండికి. బంపర్లు పెయింట్ ఉన్నాయి. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. Four power windows, power steering, central locking system, mirror adjustment button, manual transmission. 94,737 genuine reading, reading tampering కాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వచ్చింది. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Six speed gear box. Driver seat cover damage ఉంది, మార్చుకోవాలి. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.